వేసవి కాలంలో వన్యప్రాణాలను సంరక్షించుకోవడానికి వాటికి తగ్గట్టుగా అంటే వన్యప్రాణాలు సంరక్షించుకోవడానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, వాటికి నీరు కానీ ఆహారం కానీ అందించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నారు అనే అంశంపై Medak రేంజ్ ఆఫీసర్ మనోజ్ కుమార్ గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం.
ముఖ్యంగా Medak రేంజ్ పరిధిలో పోచారం అభయారణ్యం కలదు. ఈ పోచారం అభయారణ్యం అనేది Medak రేంజ్ పరిధిలో 4800 హెక్టార్ల ప్రాంతంలో 3 సెక్షన్ల పరిధిలో విస్తరించి ఉంది. ముఖ్యంగా ఈ Pocharam Wildlife Sanctuary తీసుకున్నట్టయితే దీనిలో చాలా రకాలైనటువంటి జంతువులు కలవు. చిరుతపులు కానీ, జింకలు కానీ, స్లాత్ బియర్స్, సాంబార్స్, నీల్గై, ఇట్లా రకరకాల వన్యప్రాణులన్నీ కూడా మనం పోచారం అభయారణ్యంలో చూడవచ్చు. అయితే దీంట్లో ఈ పోచారం అభయారణ్యంలో ఒకటి ఏంటంటే పోచారం సెక్షన్ పరిధిలో deer బ్రీడింగ్ సెంటర్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అది ముఖ్యంగా 180 హెక్టార్ల ప్రాంతంలో విస్తరించి ఉంది. దాన్ని మేము టోటల్గా ఎన్క్లోజ్ చేసి ఎన్క్లోజర్ తోటి ఆ ఎన్క్లోజర్ ఫెన్సింగ్ వేసి దాంట్లో డీర్స్ బ్రీడింగ్ కోసం మేము రకరకాల కార్యక్రమాలు చేపడుతుంటాం. ముఖ్యంగా ఈ మీరు అడిగినటువంటి ప్రశ్న తీసుకున్నట్టయితే ఈ Pocharam Wildlife Sanctuary పరిధిలో మాకు ఈ సమ్మర్ కోసం వైల్డ్ లైఫ్ అంటే వన్యప్రాణుల నీటి అవసరాల కోసం ఈ 4800 హెక్టార్లలో మేము 7 సోలార్ బోర్వెల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు 6 ఉన్నాయి. జస్ట్ ఈ మార్చిలోనే మన బురుగుపల్లి ప్రాంతంలో కూడా ఒక సోలార్ బోర్వెల్ ఏర్పాటు చేసి అక్కడ అంటే ఎటువంటి పవర్ లేకుండా సోలార్ పవర్ ద్వారా మనము వాటర్ను ఉత్పత్తి చేసి ఆ వన్యప్రాణులకు నీటిని అనేది అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా కూడా మనకు ఈ Medak రేంజ్ పరిధిలో మొత్తం 154 సాసర్ పిట్స్ కలవు. దాంట్లో మేము ఆర్టిఫిషియల్గా ట్యాంకర్స్ తోటి కూడా వన్యప్రాణుల కోసం వాటర్ అనేటువంటి అందజేయడం జరుగుతుంది. ఈ deer బ్రీడింగ్ సెంటర్లో ఏంటంటే డీర్స్ కోసం ముఖ్యంగా వాటర్ పెంచుతుంటాం. ఆ వాటర్ ద్వారా మేము వాటికి ఆహారాన్ని, అదేవిధంగా అందులో కూడా సాసర్ పిట్స్ ఉన్నాయి, సోలార్ బోర్వెల్ ఉంది, వాటికి నీటిని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే మనం మిగతా forest పోచారం కాకుండా మిగతా forest కూడా ఉంది కదా సార్. ఆ మిగతా ఫారెస్ట్లోని చాలా బయట అంటే చిరుతపులులు కానీ ఎప్పుడో మన రాత్రి సమయంలో కూడా చాలా నీటి కోసం తిరుగుతూ ఉంటాయి. వాటి కోసం ప్రత్యేకించి ఉండీలు వాటర్ సప్లై కూడా ఎలా సరఫరా చేస్తూ ఉన్నారు?
అదే మేము సాసర్ పిట్స్ అనేటివి ఉన్నాయి. ఆ సాసర్ పిట్లలో మనం ఆర్టిఫిషియల్గా వాటర్ని అందజేసి వాటి పర్యవేక్షణను మేము ట్రాప్ కెమెరాస్ కూడా ఏర్పాటు చేసి ఆ లెపార్డ్స్ కానీ, స్లాత్ బేర్స్ కానీ, మిగతా ఇతరత్ర వన్యప్రాణుల యొక్క పర్యవేక్షణను మేము ఆ ట్రాప్ కెమెరాస్ ద్వారా చూస్తూ ఉంటాం.
సార్, మనకు Medak forest రేంజ్లో ఎన్ని రకాల వన్య సంరక్షణ అంటే పక్ష అనే జంతువులు ఎన్ని ఉన్నాయి సార్ ప్రధానంగా చూసుకుంటే?
ముఖ్యంగా వన్యప్రాణి అంటే సారీ Pocharam అభయారణ్యంలో మనము దాదాపు ఒక అంటే పులి తప్ప మిగతా అన్నీ కూడా వైల్డ్ డాగ్స్ కానీ, వైల్డ్ బోర్స్ కానీ, స్లాత్ బేర్ కానీ, లెపార్డ్స్ కానీ, deer, సాంబార్స్, నీల్గైస్, అదేవిధంగా వైల్డ్ డాగ్స్, ఇలా వైల్డ్ animals ఏమేమి ఉన్నాయో ఒక టైగర్ తప్ప అన్ని రకాలైనటువంటి జంతువులు కూడా మన Pocharam అభయారణ్యంలో కలవు.
సరే, అక్కడ మనకి Pocharam జింకల ఉత్పత్తి కేంద్రంలో చాలామంది కూడా ప్రధాన నిజామాబాద్ ప్రధాన రహదారి ఉండడంతో చాలామంది పర్యాటకులు చాలామంది కూడా వస్తూ ఉంటారు. ఇక వేసవి కాలం వస్తూ ఉంది కాబట్టి కుటుంబ సమేతంగా వస్తూ ఉంటారు. వారికి వచ్చే వారికి ఎలాంటి ఏర్పాట్లు చేయబోతా ఉన్నారు?
ముఖ్యంగా మనం అక్కడ డిబిసి అంటే deer బ్రీడింగ్ సెంటర్లో మనకు safari అనేది ఒకటి కలదు. ఆ safari ఏంటంటే 4.5 కిలోమీటర్స్ లోపల ఆ forest లోపల మేము safari ద్వారా వాళ్ళని తీసుకెళ్ళి రకరకాల జంతువులన్నీ కూడా చూపిస్తుంటాం. అదేవిధంగా బర్డ్ వాచింగ్ ఏరియా కలదు, వాచ్ టవర్ ఒకటి కలదు. దాంతోపాటు ఏంటంటే ఎడ్యుకేషనల్ ఎన్విరాన్మెంట్ సెంటర్ EEC అనేది ఒకటి కలదు. దాంట్లో ఏంటంటే మనకు Pocharam అభయారణ్యంలో ఉన్నటువంటి జంతువులు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా మన డిస్ప్లే ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత forest ప్లస్ వాళ్ళు కూడా ఈ Medak లో అంటే ఈ అటవీ ప్రాంతంలో ఏ ఏ రకాలైనటువంటి NTFP అంటే అటవీ జాతుల ఉత్పత్తులు ఉన్నాయో వాటి గురించి ఒక విశ్లేషణ మరియు అదేవిధంగా ఒక విజువలైజేషన్ ద్వారా అంటే ఒక పెద్ద స్క్రీన్ ద్వారా కూడా మనం ఏంటంటే Pocharam అభయారణ్యం గురించి మొత్తం కూడా ఆ విజువలైజేషన్ అంటే ఆ స్క్రీన్లో కూడా మనం చూపించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏంటంటే పర్యాటకుల కోసం మేము నీటి సరఫరా కానీ షెడ్స్ ఏర్పాటు చేసి వాటికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు లంచ్ కోసం ఆ విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
చూస్తున్నాం కదా, మనం Pocharam అండ్ Pocharam కాకుండా ఇతర forest అడవిలో కూడా వన్యప్రాణుల సంరక్షణ కోసం వేసవి కాలంలో బోర్లతో పాటు వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసేసి వాటికి ఎక్కడైతే ఏ ఏ ప్లేస్లో అయితే అంటే ఒక్కొక్క కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోని ఒక్కొక్క కుండి అంటే కుండి మాదిరిగా కట్టించేసి అందులో వాటర్ వదులుతూ ఉంటామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.